నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమలు యొక్క డేట్ అనేది ఫిక్స్ చేశారండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రూపొందించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అమరావతిలోని సచివాలయంలో మంత్రివర్గ భేటీ కొనసాగుతుందండి. పలు కీలక అంశాలపై కేబినెట్ చర్చించారు. ఈ అంశాల్లో భాగంగా నూతన మద్యం విధానం, వాలంటీర్ల వ్యవస్థపై మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకంపై కూడా చర్చ జరిగింది. పలు ఉద్యోగాల భర్తీకి కూడా కేబినెట్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా పలు పరిశ్రమలకు భూములకు కేటాయింపులపై కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒక కొత్త పథకానికి శ్రీకారం చుడుతూ ముందుకు వెళ్తున్నారు. జూన్లో తల్లికి వందనం పథకాన్ని ఘన విజయంగా దిగ్విజయం చేశారు. ఇక ఆగస్టు నెలలో ప్రతి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం పేరిట ఒక్కొక్క రైతు ఖాతాల్లోకి ఐదు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. అంతేకాకుండా అదే ఆగస్టు నెలలో స్త్రీశక్తి అనే పథకం పేరుతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించారు. ఇదేవిధంగా మెగా డిఎస్సి, అంతేకాకుండా మహిళలకు దీపం పథకం టూ పేరిట ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేశారు. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో అత్యధిక పథకాలు అనేవి మహిళల కోసం రూపొందించడం విశేషం. ఇక ఈ పథకాల్లో తల్లికి వందన పథకం అనేది సూపర్ హిట్ అయితే ఉచిత బస్సు ప్రయాణం అనేది మరొక సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఇక పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ సెప్టెంబర్ నెలలోనే ప్రారంభించనున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క పథకం మార్గదర్శకాలు అమలుపై ప్రధానంగా క్యాబినెట్లో చర్చించినట్లు తెలుస్తుంది. సూపర్ సిక్స్ పథకాల్లో ఈ ఆడబిడ్డ నిధి హామీ కీలకమైనది. ఎప్పటి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. తాజాగా మార్గదర్శకాలపై కసరత్తు దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం ఇచ్చారు. త్వరలోనే ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు, ఈ మార్గదర్శకాలను సిద్ధం చేసి పథకాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున జమ కావాలంటే కొత్తగా రిలీజ్ చేసినటువంటి యొక్క మార్గదర్శకాలను తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. దీంట్లో మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది ఏళ్ళు వయసు దాటి ఖచ్చితంగా ఉండాలి. అంతేకాకుండా యాభై తొమ్మిది సంవత్సరాల వయసు లోపు అయితే ఉండాలి. ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని రాష్ట్రంలో మహిళలకు ఆర్థికంగా కొంత భరోసా నింపే దిశగా ప్రతి నెల లబ్ధిదారులు పదిహేను వందల రూపాయల చొప్పున డీబీటీ మోడ్ ద్వారా నేరుగా వారి ఖాతాల్లోకి డబ్బులను అయితే జమ చేస్తారు. మహిళలకు పది లక్షల వడ్డీ లేని రుణాలను అందించే అంశంపై కూడా క్యాబినెట్లో చర్చించారు. అదేవిధంగా ఏపీ క్యాబినెట్లో నూతన మద్యం పాలసీకి ఆమోదం తెలిపారు. అంతేకాకుండా బీసీ కార్పొరేషన్ల పునర్వ్యవస్థీకరణ, పారిశ్రామిక అభివృద్ధి, నీరు చెట్టు పెండింగ్ బిల్లులు, విద్యుత్ సంస్కరణలు, వివిధ మంత్రిత్వ శాఖ నివేదికలపై చర్చ జరిగింది. మహిళల ఆర్థిక స్వాతంత్రం, కుటుంబ ఆదాయం పెరుగుదల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెలలోనే ఆడబిడ్డ పథకం అమలుకు శ్రీకారం చుట్టనుంది.
ఆడబిడ్డ నిధి స్కీమ్కు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ మహిళలు బీపీఎల్ లేదా ఏపీఎల్ కుటుంబాలకు చెందిన వారు అర్హులు. ఈ పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం కోసం అఫీషియల్గా వెబ్సైట్ లేదా ఇతర సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించనుంది. ఈ పథకం కోసం ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు, వయసు నిర్ధారణ పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై నాలుగు పాయింట్ ఎనభై రెండు కోట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. ఇందులో బీసీ మహిళల కోసం ఒక వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారి కోసం ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు కోట్లు, మైనారిటీలకు చెందిన వారి కోసం ఎనభై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు, ఎస్సీ వర్గాల వారికి చెందిన వారి కోసం పదకొండు వందల కోట్లుగా వర్గీకరించారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. ఈ పథకాన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఇది సీఎం చంద్రబాబు స్వయంగా ఎన్నికల్లో ప్రకటించిన సూపర్ సిక్స్ హామీ పథకం. దీని కింద ప్రతి పేద మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. మహిళ వయసు పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు ఉండాలి. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను నేరుగా వారి అకౌంట్లోకి డీబీటీ రూపంలో జమ చేయనున్నారు. ఇందులో మధ్యవర్తుల జోక్యం ఉండదు. అలాగే సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వచ్చి మనీ ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి కాబట్టి మనీ ఎప్పుడు వస్తుందనే టెన్షన్ ఉండదు. ప్రభుత్వం మనీ రిలీజ్ చేయగానే అదే రోజున వస్తాయి. ఈ మనీ ద్వారా మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ స్కీమ్ను ప్రారంభించింది. ఇక చాలామంది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన కామెంట్స్ చేస్తూ ఉన్నారండి. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాల్లో ఏవైనా పథకాల ద్వారా లబ్ధి పొంది ఉన్నట్లయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మళ్ళీ వర్తిస్తుందా వర్తించదా అని అడుగుతున్నారు. సూపర్ సిక్స్ హామీల్లో మహిళల కోసం రూపొందించినటువంటి మరొక పథకం తల్లికి వందనం. తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి అర్హులైనటువంటి ప్రతి విద్యార్థికి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున జమ అయితే చేయడం జరిగిందండి. అవి కేవలం విద్యార్థుల యొక్క డబ్బులండి, వారి యొక్క తల్లుల ఖాతాలోకి జమ చేయబడ్డాయి కాబట్టి తల్లికి వందనం డబ్బులు పొందినప్పటికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే అర్హులుగా వర్తిస్తారు. అదేవిధంగా ఈ యొక్క పథకం అనేది ఆడబిడ్డ నిధి పథకం అనేది అన్ని కులాల వారికి వర్తిస్తుందా అని అడుగుతున్నారండి. మనం ముందుగా చెప్పుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కోసం మూడు వేల మూడు వందల కోట్లు అయితే మినహాయింపు ఇచ్చారు. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారికి అయితే చెందించారండి. అదేవిధంగా ఈ యొక్క కాపులకి, ఓసీ కులాల వారికి ఇంకా ఈ పథకం అనేది వర్తిస్తుందా లేదా అనేది అయితే ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ యొక్క ఓసీకి కాపు నేస్తం అనే పథకం ద్వారా వేరే విధంగా ఈ యొక్క డబ్బులు అనేవి జమ చేసే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుందండి. ఖచ్చితంగా ఈ పథకాన్ని కూడా ఈ నెలలోనే అమలు చేసి తీరుతామని, కాబట్టి మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించేటటువంటి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులైన ప్రతి మహిళ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి హోంమంత్రి గారు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందండి. మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు మీకు అర్హత సాధించాలంటే ఖచ్చితంగా ముందు చెప్పుకున్నట్లుగానే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా మీకు అప్లై చేస్తారండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో మీకు బ్యాంకు ఖాతా అనేది ఖచ్చితంగా ఉండాలి. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి. అదేవిధంగా మీ యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా రాకూడదు. అంతేకాకుండా మీ కుటుంబంలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగి ఉన్నట్లయితే కనుక ఈ పథకం వర్తించదు. అంతేకాకుండా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారో వారికి కూడా ఈ పథకం వర్తించదండి. అంతేకాకుండా మీ పేరు మీద ఫోర్ వీలర్ కారు ఉన్నట్లయితే కనుక ఈ పథకం ద్వారా మీకు లబ్ధి అనేది చేకూరదు. అంతేకాకుండా పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటేను, గ్రామీణ ప్రాంతాల్లో పదిహేను వందల చదరపు అడుగుల కంటేను ఎక్కువ భూమి అనేది మీ పేరు మీద ఉండకూడదు. మొబైల్ నెంబర్ లింక్ అయినటువంటి ఆధార్ కార్డు, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంక్ ఖాతాకు పూర్తి కానట్లయితే ఖచ్చితంగా మీరు ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అనేది అయిందో వారు ఖచ్చితంగా ఒకసారి ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామందికి ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్ అయిపోవడం వల్ల తల్లికి వందనం డబ్బులు అనేవి చాలామంది ఖాతాలో జమ కాలేదండి. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ దేనికి అంటే, ఒకవేళ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్లయితే కనుక వారే స్వయంగా ఈ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది జత చేసి ఇస్తారు. కాబట్టి మీరు సెపరేట్గా ఎన్పిసిఐ లింక్ చేసుకునే అవసరం అవసరం లేదు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాం. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.